ఇప్పుడు ఇమీడియట్గా వీళ్ళు ఇది ఇరవై ఇరవై
స్టార్ట్ చేస్తాం.
ఈరోజు అయిపోయిందంటే నేను అయిపోయినా ఒక పైప్ ద్వారా
ఇది ఈ విధంగా వెళ్ళద్దు సార్. సార్
చేసుకుంటాం. ఇదేంటంటే పాయింట్ ఫైవ్ హెచ్పితోని రెండు పంపులు పెట్టేసి మొత్తం అక్కడ పానగల్ రిజర్వాయర్ నుండి కింది వరకు చూస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఐటిపాముల ఐటిపాముల ఎప్పుడైనా నింపుకుంటా
రెండు బోర్లు ఉంటే రెండు కలిపి ఒక్కటి జాయింట్ వేస్తాం కదా. ఇట్లా ఇది ఆరు వందలు చిల్లర, ఇది ఆరు వందల చిల్లర, రెండు మోటార్లు తీసుకొచ్చేసి వీడ పెద్ద పైపు కలుపుతారు. రెండు ఇది కలిపితే ఇది వస్తుంది. ఇది వచ్చేది మళ్ళీ ఆడ చెప్తాడు సార్. ఇదేం పదమూడు వందలు పదమూడు వందలు ఇరవై ఆరు వందలు ఇరవై ఏడు వందల హెచ్పి. ఇది వచ్చేసి కడపడితిలో పోస్తుంది. ఇది పన్నెండు వందలు పదమూడు వందలు వచ్చేసి ఒలాలలో పోస్తుంది. ఒలాలలో పోసింది ఒల్లాలకు ఇటు వచ్చేస్తే చెరువన్నారం గార్లవాయిగూడానికి వస్తుంది. కడపర్తిలో పోసింది వచ్చేసి అడవి బొల్లారం, నెల్లిబండ, కడపర్తి, నోముల, చందంపల్లి, ఇన్ని గ్రామాలకు అది వస్తుంది. అవి ఎట్లా ఎట్లా వస్తుందో అవి చెప్తాను.
ఎస్టిమేట్ పెరుగుతుంది కానీ తగ్గదు నా ఉద్దేశంలో. ఎక్కడ ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ మనకి ఎక్కడ పంపుంటే అక్కడ అక్కడ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేసి ఇంకా పెంచే ప్రయత్నం చేస్తాం ఆయకట్టు. తర్వాత మ్యాక్సిమం ఆరు నెలలు అనుకుంటున్నాను. పంప్ హౌస్ అయిందంటే మీకు ఇక్కడ నీళ్ళు వస్తాయి, వాటర్ టేబుల్. ఆనరబుల్ ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన స్కీమ్ అప్పుడు ఉన్నప్పుడు ప్రపోజల్ పెట్టడంతో ఇప్పుడు దాదాపు వంద కోట్లతోని మనకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము శాంక్షన్ అయింది. ఐటిపాముల లిఫ్ట్ ఇరిగేషను. ఇదేంటంటే ఎనిమిది వేల ఎకరాలకు ఇప్పుడు మన ఏదైతే ఐటిపాముల ఉన్న నుండి ఆరు వందల మీటర్లు ఇక్కడికి నీళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ పంప్ హౌస్ కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే ఉన్నదో
అంటే ఇప్పటికీ దీనికి వచ్చేసి ఎస్ఎల్బిసి నుంచి సోర్సెస్ ఉన్నాయి. ఎస్ఎల్బిసిఎస్ నుంచి వచ్చేటువంటి నీళ్లు ఇటు ఇక్కడ కెనాల్ ద్వారా కేతపల్లికి వెళ్తూ ఉన్నాయి. అయితే ఎస్ఎల్బిసి ప్రాజెక్టు సంబంధించి నాగార్జున సాగర్ నుంచి పానగల్లు చెరువులో కొరకు వచ్చేటువంటి కెనాల్, ఆ కెనాల్ని సంబంధించినటువంటి ద్వారా నీళ్లను ఎక్సెస్ తీసుకొని ఐటిపాముల ఫుల్ చేసి ఐటిపాముల నుంచి లిఫ్ట్ చేయాలనుకున్నాం. ఐటిపాముల గతంలో డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టుగా ఉండేది. ఆ డ్రింకింగ్ వాటర్ సోర్స్ ఇందులో ఎగిరిపోయింది కాబట్టి ఆ డ్రింకింగ్ కోసం వాడుకునేటువంటి వాటర్ ఇక్కడ ఎక్సెస్ నిల్వ ఉంటుంది. ఆ నిల్వ ఉండేటువంటి వాటర్ను మేము ఇక్కడ ఎత్తిపోసేటువంటి కార్యక్రమం చేస్తాం. దీనికి తోడుగా మేము నాగార్జున సాగర్ నుంచి వస్తున్నటువంటి కెనాల్ ఏదైతుందో దాన్ని టూ సైడ్ సిమెంట్ లైనింగ్ చేయటం ద్వారా కొంచెం వాటర్ కూడా సేవ్ అవుతుంది. ఆ సేవింగ్ వాటర్ను కూడా ఇక్కడ వాడుకుంటాం. దాంతోపాటు సొరంగ మార్గం కూడా పూర్తవుతుంది. సొరంగ మార్గం పూర్తయితే గ్రావెట్ ద్వారా నీళ్లు వస్తున్నాయి. ఆ గ్రావెట్ ద్వారా నీళ్లు వచ్చేటువంటి సోర్స్ను కూడా మేము దీంట్లో కానీ బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు కానీ వాడుకుంటున్నాం. దీంతో పాటు బ్రాహ్మణ వెల్లంలకు పానగల్ చెరువు నుంచి లిఫ్ట్ చేసి పోస్తున్నటువంటి నీళ్లు దాని లింక్ కూడా దీనికి మేము లింకప్ చేసుకుంటున్నాం. కాబట్టి ఇటు ఈరోజు ఐటిపాముల లిఫ్ట్ పనుల్ని పరిశీలించి ఐటిపాముల లిఫ్ట్ పనుల్ని వేగవంతం చేసి తొమ్మిది నుంచి పది నెలల్లో పూర్తి చేయాలనేటువంటి ఒక సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న గారు, మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారుల సహకారంతో ఈరోజు ఇరిగేషన్ ఏఈ శ్రీనివాసరెడ్డి గారు, నేను, ఈ ప్రాంత రైతులు, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు అందరం కలిసి పరిశీలన చేయటం కోసం రావటం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి గవర్నమెంటు శాంక్షన్స్ ఇచ్చినప్పటికీ రెండు వేల ఇరవై మూడు నాటికి ఇది మొదలు కాకపోగా దీనికోసం ప్రక్రియ ఏమాత్రం కాలే. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రెండు వేల ఇరవై మూడులో ఆగమేఘాల మీద కొబ్బరికాయ కొట్టి ఒకటి రెండు బ్లాస్టింగ్ లీడ చేసి ఒక రెండు రోజులు పనిచేసి అందరితో ఆగిపోయినటువంటి ఒక పరిస్థితి. తెలంగాణలో ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరిగేషన్ మంత్రిగా కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత దశాబ్దాలుగా నల్గొండ జిల్లా ప్రజలు కలలు కంటున్న, నల్గొండ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు మొత్తం పూర్తి చేయాలి, యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాలని చెప్పేసి ఒక ఉక్కు సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. నూట ఒక కోటి ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చి మెగా ఇంజనీరింగ్ కాంట్రాక్టు వాళ్ళతోని మాట్లాడి, ఆనాడు మీరు టెండర్లో పార్టిసిపేట్ చేసిర్రు, మీరే ఈ ప్రాజెక్టును పూర్తి చేయండి, ప్రభుత్వం అన్ని వైపులుగా మీకు సహకరిస్తుందని చెప్పేసి వారిని ఒప్పించేసి ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. ఇక్కడ ఇప్పటికీ ఇక్కడ కొంతమంది రైతుల భూములు పోయినాయి. ఆ ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి డబ్బులు అందరికీ పోయినటువంటి వాళ్లకు వెళ్ళినాయి. ఒక రెండు ఎకరాలకు కోర్టులో కేసు ఉంది. ఒక ఎకరా ఆరు గుంటలకు సంబంధించి ఇంకా డబ్బులు రిలీజ్ కావాల్సి ఉన్నాయి. అవి ఇదే రోజు ఆర్డీఓ గారు ఆ డబ్బులు రిలీజ్ చేసి ఇస్తానని చెప్పి చెప్పటం, మిగతా కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఆ రైతు కూడా సహకరిస్తానని చెప్పిన తర్వాత రేపు ఆర్డీఓ సమక్షంలో కూర్చొని ఆ రైతు కూడా సెటిల్ అయిపోయి నాలుగైదు రోజుల్లో అంటే ఇరవై ఆరు జనవరి తర్వాత ఈడ పనుల్ని వేగంగా ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఇప్పటికే పైప్ లైన్లు డంపింగ్ అవుతా ఉన్నాయి. రైతుల్లో ఒక విశ్వాసం, నమ్మకం వచ్చింది వచ్చింది మేము కోరుకున్నటువంటి ప్రభుత్వం వచ్చింది, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన వచ్చింది. కాబట్టి ఈ పనులు అయితే అనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఈ ప్రాంత రైతాంగానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎనిమిది వేల యాభై ఆరు ఎకరాలకు మేము సాగునీళ్ళు ఇవ్వబోతా ఉన్నాం. ఇంకా దీంట్లో మా నోటీసులోకి లేనటువంటి చెరువులు, కుంటలు ఉంటే కూడా వాటిని కూడా పునరుద్ధరించి వాటిని కూడా నింపడం ద్వారా ఇంకా వెయ్యి పన్నెండు వందల రెండు వేల ఎకరాలకు ఎక్సెస్ అయిన నీళ్ళు ఇవ్వటానికి కావాల్సినటువంటి ఒక సోర్సును ఇక్కడ క్రియేట్ చేసి పెడతా ఉన్నాం. దాదాపు రెండు పైప్ లైన్లు, ఒక లైను ఒక్కొక్క మోటార్ వచ్చి ఆరు.